ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో విశాఖ జిల్లాలకు చెందిన కూటమి ఎమ్మెల్యేలు 7 రాష్ట్ర శాసనసభలో అడుగుపెట్టారు. శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. మరోవైపు విశాఖ లోక్సభకు ఎన్నికైన ఎన్డీఏ కూటమి బలపరిచిన టీడీపీ అభ్యర్థి ఎం భరత్ పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేశారు. విశాఖ జిల్లా కలెక్టర్గా పనిచేసిన డాక్టర్ ఏ మల్లికార్జున స్థానంలో జిల్లా జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్కు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది. నగర పోలీస్ కమిషనర్గా ఇన్నాళ్లు బాధ్యతలు నిర్వహించిన రవిశంకర్కు సిఐడి అదనపు డైరెక్టర్ జనరల్గా బదిలీ కావడంతో ఆయన స్థానంలో శంఖబ్రత బాగ్చీకి నూతన సిపిగా బాధ్యతలు అందించారు. రెండోసారి రక్షణ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నంలో తొలిసారిగా పర్యటించారు. డే ఎట్ సీలో భాగంగా ఐఎన్ఎస్ జలాస్వా యుద్ధనౌకలో ఆయన ప్రయాణించారు. భారత్ తన మిత్రదేశాలతో రక్షణ సహకారంలోనూ పరస్పర ప్రగతి సాధనలో కలిసి పనిచేయడంలోనూ ప్రధాన పాత్రధారిగా ఉందని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. భారత నావికాదళ కార్యాచరణ సంసిద్ధతను సమీక్షించేందుకు విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ను రక్షణ మంత్రి సందర్శించారు. పర్యటనలో రక్షణ మంత్రి వెంట naval staff chief admiral Dinesh K Tripathi, flag officer commanding in chief eastern naval command vice admiral Rajesh Pendharkar ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత కావాలని విశాఖ జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఏ గిరిధర్ పిలుపునిచ్చారు. ఈ నెల 5న అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా విశాఖ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా న్యాయస్థానం ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో supreme court mediation conciliation project కమిటీకి చెందిన మధ్యవర్తిత్వ జాతీయ శిక్షకులు డాక్టర్ అతిథి చౌదరి, నిషా సక్సేనా, మొదటి అదనపు జిల్లా న్యాయమూర్తి ఎం వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ మహాసముద్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తూర్పు నావికాదళం ఆధ్వర్యంలో విశాఖలో బీచ్ క్లీనింగ్ నిర్వహించారు. అలాగే తీర ప్రాంతం కోతకు గురికాకుండా రక్షించే మడ అడవులు పెంచే కార్యక్రమానికి నాంది పలుకుతూ మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నేవల్ డిఫెన్స్ సివిలియన్ సిబ్బంది వారితో పాటు స్థానికులు కూడా పాల్గొన్నారు. సాంఘిక సంక్షేమ వసతి గృహాల విద్యార్థుల బంగారు భవిష్యత్తే లక్ష్యంగా అధికారులు కార్యాచరణ రూపొందించుకోవాలని విశాఖ జిల్లా కలెక్టర్గా పనిచేసి ఇటీవల బదిలీ అయిన డాక్టర్ ఏ మల్లికార్జున సూచించారు. ఇప్పటికే 11 కోట్ల రూపాయలతో జిల్లాలోని 29 వసతి గృహాల్లో అభివృద్ధి పనులు చేపట్టామని, త్వరలో మరిన్ని ప్రణాళికలు అమలులోకి వస్తాయన్నారు. విద్యా సంవత్సరం మొదలైన క్రమంలో సాంఘిక బీసీ సంక్షేమ శాఖ పాఠశాలలు, వసతి గృహాల్లో కల్పించాల్సిన వసతులు, చేయాల్సిన ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రాథమిక సబ్మెరైన్ కోర్స్ అభ్యాసంలో ఉన్న అధికారులు, నావికుల కోసం విశాఖలోని తూర్పు నావికాదళం ఐఎన్ఎస్ శాతవాహనలో 3 రోజుల పాటు నిర్వహించిన అవుట్ బౌండ్ ఎక్సర్సైజ్ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. ఈ శిక్షణ కార్యక్రమంలో Josh run, tent pitching, route march, tug of war వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమాండింగ్ సబ్మెరైన్స్ ఈస్ట్ అధికారి ఎల్ఎం ఫెర్నాండేస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాలానుగుణ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దోమల నివారణ చర్యల పట్ల అవగాహన పెంచుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పి జగదీశ్వరరావు విజ్ఞప్తి చేశారు. మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులను నివారించేందుకు శుక్రవారం డ్రైడే నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇంటింటికి వెళ్లి మంచినీటి ట్యాంకుల్లో లార్వా టెస్టులు నిర్వహిస్తున్నామన్నారు.
జాతీయ విద్యా విధానం 2020లో భాగంగా ప్రవేశపెట్టిన విద్యా ప్రవేశ్ కార్యక్రమం అమలును పర్యవేక్షించేందుకు ఢిల్లీలోని ఎన్సీఈఆర్టీకి చెందిన ఆరుగురు సభ్యుల ప్రత్యేక బృందం విశాఖ జిల్లాలో పర్యటించింది. 3 రోజుల పర్యటనలో భాగంగా ఎన్సీఈఆర్టీ ప్రొఫెసర్ డాక్టర్ షీలా మంగోసా నేతృత్వంలోని బృందం నగరంలోని ప్రకాశరావుపేట, జాలరిపేట మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలను సందర్శించారు. 1వ తరగతి విద్యార్థులకు పాఠశాల సంసిద్ధత, 90 రోజుల ప్రణాళిక అమలు చేయడం ద్వారా ఎలాంటి మార్పు కనిపిస్తున్నాయనే అంశాలపై సమీక్షించారు. శారీరక, మానసిక ఆరోగ్య వికాసానికి యోగా సాధన ఒక చక్కని పరిష్కారమని, ప్రపంచ దేశాలు సైతం యోగాకు ఉండే ప్రాధాన్యతను గుర్తించి ఆచరణలో పెట్టడం దేశానికి గర్వకారణమని విశాఖ పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ అన్నారు. ఆయుష్ విభాగం జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎంవీపీ కాలనీలోని జీవీఎంసీ స్పోర్ట్స్ ఎరీనాలో ఘనంగా నిర్వహించారు. రోజువారీ దినచర్యగా యోగాను సాధన చేయాలని తెలిపారు. మానసిక ఒత్తిళ్లను అధిగమించాలన్నా, శరీర ఆరోగ్యాన్ని నియమబద్ధంగా తీర్చిదిద్దుకోవాలన్నా యోగా సాధన ఉత్తమమైనదని పేర్కొన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టడం సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ భావించాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కోరారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విశాఖ బీచ్ రోడ్లో స్థానిక పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మాదక ద్రవ్యాల రవాణాను నియంత్రించేందుకు పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు.